Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాము కుసుమ హరనాథ మార్కెట్ సందులో అన్నమాట. నక్షత్ర సిల్క్స్ కి మనం ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాము. సో ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ ఈ రోజు మనం చూడబోతున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు. వీళ్ళకి వచ్చేసి సిరి టెక్స్టైల్స్ అని షాప్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఈ సందులో ఉన్న ఫోర్ షాప్స్ కూడా వీళ్ళవే. ఇక్కడ చూస్తున్నారు కదా సిరి టెక్స్టైల్స్, సో అలాగే నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ప్రస్తుతం మనం నక్షత్ర సిల్క్స్ లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ని చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో పొట్టి స్వామి వీధి అనే సందులో ఉంటుందండి. ఆ సందు లోపలికి వచ్చిన తర్వాత కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న సందులోకి ఉంటుంది. ఎవరన్నా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసి రండి. అంటే స్టాక్ ఉన్నది లేని తెలుసుకుంటారని తెలుసుకుంటారండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది త్వర త్వరగా అయిపోతుంటది. లేదా ఎవరికైనా దగ్గరికి వచ్చిన తర్వాత లొకేషన్ అర్థం కాకపోతే మీరు ఎక్కడున్నా మాకైతే కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. లేదంటే నక్షత్ర సిల్క్స్ అని చెప్పి మీరు గూగుల్ మ్యాప్స్ లో టైప్ చేశారనుకోండి, ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది. మాకు మాకు ఇక్కడ ఇంకా మూడు షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా సిరి టెక్స్టైల్స్ అనే పేరు మీద ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాప్ అండి. ఎవరికైనా క్లాత్ ఫ్యాన్ షర్ట్స్ క్లాత్ కావాలంటే మా దగ్గర దొరుకుతుంది.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు ఇప్పుడు వచ్చేసి స్పెషల్ వెరైటీస్ మేడం. ఇప్పుడు అంతా కూడా మనకి ఇవన్నీ కూడా హెవీ వర్క్ శారీస్ వస్తాయి. మొత్తం కూడా పేస్ట్రీస్ కలర్స్ లోని వర్క్ శారీస్, క్వాలిటీస్ అయితే చాలా బాగుంటాయి. అండ్ డిజైన్స్ కానీ అన్ని లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి వీటిల్లో.
ఓకే, బాగుందండి కలర్స్ అయితే చాలా pastel shades.
ఇవి మీకు just main shades six colours chart ఇది చూపిస్తున్నామండి. ఇది వీటిలో ఇంకా కొన్ని కలర్స్ వస్తాయి. ఇదిగోండి, మీకు ఒక శాంపిల్ గా అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే,
ఇది మేడం, ఇది శారీ మొత్తం కూడా మనకి వర్క్ వెరైటీ వస్తుంది.
ఓకే, లేస్ వస్తుందండి టూ సైడ్స్. చక్కగా పళ్ళులో కూడా లేస్ వస్తుంది.
మొత్తం కూడా లేస్, బిగ్ లేస్ వస్తుంది. చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. ఇదండి, ఇది పళ్ళు మొత్తానికి కూడా మనకి ఇలా డిజైన్ తో వస్తుంది.
బంచెస్ వస్తాయి ఇలాగా.
ఇదండి
శారీ మొత్తం ఇలా ఉంటుంది.
మనకి ఇదంతా కూడా శారీ మొత్తం కూడా ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్. ఇదంతా కూడా ఇది ఫాయిల్ ప్రింట్, చుట్టూ అంతా కూడా గ్లిటరింగ్ డిజైన్ తో మనకి హైలైటింగ్ వస్తుంది.
అవును,
ఇదే మేడం,
బాగుందండి, ఫ్యాన్సీగా ఉంది శారీ అయితే.
అసలు ఫ్యాన్సీ అయితే
చాలా సింపుల్ గా ఉంటుంది, గ్రాండ్ గా ఉంటుంది.
అవును మేడం. ఇదండి శారీ మొత్తం కూడా ఇదే మోడల్.
ఓకే,
అందులో కలర్స్ కూడా ఈ పేస్ట్రీస్ కలర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా క్లాస్ ఉండి చాలా బాగుంటది.
అవును.
ఇదండి శారీ మొత్తం కూడా ఇదే లుక్. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి చక్క బార్డర్ వచ్చిందండి, బాగుంటుంది.
బార్డర్ వస్తుంది. సింపుల్ గా ఉన్న వర్క్ చేయించుకునే వాళ్ళు ఉంటే కనుక వర్క్ చేయించుకోవచ్చు, లేదంటే కనుక అవును చాలా డీసెంట్ గా ఉంటుంది, చాలా క్లాస్ ఉంటుంది.
వర్క్ కన్నా చక్క ప్లెయిన్ వేస్తేనే బాగుంటదండి. అవును
ఎందుకంటే శారీ మొత్తం కూడా ఇంత హైలైట్ వర్క్ వచ్చింది కాబట్టి దాన్ని సింపుల్ గా అలాగైతేనే బాగుంటది.
అవును, బాగుంటది.
ఇదండి
అవును, చాలా బాగుంది శారీ అసలు. ఓకే,
ఇది శారీ లుక్ మొత్తం. నెక్స్ట్ వీటిల్లో వచ్చేసి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మోడల్స్ అన్ని డిజైన్స్ మారుతా ఉంటాయి వీటిల్లో.
ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా, దీనిలో ఇంకో డిజైన్ మారిపోతుందా?
అవును మేడం, ఇప్పుడు ఇదిగోండి, ఇది ఇంకొక వెరైటీ.
ఓకే, ఇది పళ్ళు గ్రాండ్ గా వచ్చిందండి ఇంకొంచెం.
ఇదే మేడం, ఇది పళ్ళు మొత్తానికి కూడా మనకి నెట్టెడ్ క్లాత్ స్టైల్లో వస్తుంది ఇదంతా కూడా.
ఉమ్, ఇదంతా వర్క్ వచ్చింది థ్రెడ్.
ఇది
అవును. ఉమ్, ఓకే, దాని మీద థ్రెడ్ వర్క్ వచ్చింది.
అవును, ఇంకా శారీ మొత్తం కూడా డాటెడ్ డిజైన్స్ అండి, అంతా కూడా మెటల్ ప్రింట్ తోనే అదంతా కూడా డాటెడ్ డిజైన్ అంతా కూడా.
సారీ మొత్తం చిన్న బుటీస్, డాట్స్.
ఇదండి
కలర్ బాగుంది.
లుక్ కూడా చాలా బాగుంటుంది మేడం ఇది. అందులోని సిల్వర్ బుటాస్ కాబట్టి షైనింగ్ అది చాలా బాగుంటది.
అవును, పోదు కదా, ఇలానే ఉంటుంది ఇది. ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా ఇదే. ఇదే మన బ్లౌజ్ కూడా కంటిన్యూ అయిపోయింది.
బ్లౌజ్ కూడా ఇవే వచ్చాయి. ఉమ్, లేస్ వస్తుంది.
ఇదండి ఇది వచ్చేసి బ్లౌజ్ కి లేస్ వస్తుంది.
ఓకే, ఎంత అండి ఇవి కాస్ట్?
ఇవన్నీ జనరల్ గా మనకి box packing catalogue designs set wise గా వస్తే కనుక వెయ్యి రూపాయలు పైనే ఉందండి ఇదంతా కూడా. ఇప్పుడు ఫ్యాన్సీ హెవీ వర్క్స్ అన్ని వెయ్యి రూపాయలు తక్కువ ఎక్కడా లేదు మీకు. కానీ present మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఆరు వందల రూపాయలండి.
Okay, six hundred rupees.
Just six hundred rupees, ఆరు వందల రూపాయలు పడుతుంది. ఇదే మేడం, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మొత్తం కూడా. ఇది
ఓకే, ఇలాగా బండిల్ వస్తుందా?
ఇది బండిల్ వస్తుందండి. బండిల్ కి వచ్చేసి ఫైవ్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది.
ఉమ్,
ఈ కలర్ చార్ట్ కి మొత్తం కూడా మనకి అన్ని కలర్స్ వస్తాయి. అది కూడా different different colour, different different designs, different colours వస్తాయి ఇవన్నీ.
ఉమ్, ఓకే, కలర్స్ కూడా బాగున్నాయి.
ఇదిగోండి, ఇప్పుడు మీకు ఫస్ట్ ఓపెన్ చేసి చూపించాం కదండి, దాంట్లో ఇదిగోండి ఇదో డిజైన్, ఇదో డిజైన్, ఇవి రెండు డిజైన్స్ వస్తాయి.
ఉమ్, అవును, దానిలో ఇవి కలర్స్.
అంటే ఒక చార్ట్ కి ఎలా వస్తుంది అన్నది. ఇది నెక్స్ట్ ఇప్పుడు ఇది వచ్చేసి ఇది ఇంకొక వెరైటీ.
ఉమ్, ఉహు,
ఇది వచ్చేసి మొత్తం మనకి ఇలా లోపల ప్రింటెడ్ వస్తుంది. ఇదే ఈ డిజైన్ ఒకటి వస్తుంది.
ఉహు, ఈ డిజైన్ ఇంకా బాగుందండి. సన్ డిజైన్ వస్తుంది చక్కగా. ఓకే, పళ్ళు కూడా బాగుంది, మంచి రిచ్ లుక్ ఉంది.
ఇదే
ఓకే,
ఇది శారీ మొత్తం లుక్ అంతా కూడా ఇది మనకి జస్ట్ కేవలం ఆరు వందల రూపాయలు పడుతుంది.
ఇది పళ్ళు, ఇది శారీ.
హెవీ ఫ్యాన్సీ అంటే చాలా బాగుంటది శారీ మాత్రం.
క్లాస్ గా ఉంటాయండి చక్కగా.
ఇదండి, ఏదైనా ఫంక్షన్ వేర్స్ కానీ, ఎవరికైనా పెట్టుబడులకు కానీ, అంటే మిడిల్ ఏజ్ వాళ్ళు కానీ, కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు కానీ, ఎవరు యూజ్ చేయడానికి కానీ దేనికైనా సరే చాలా బాగుంటాయి.
ఉమ్,
అఫీషియల్ ఇదండి శారీస్ మోడల్స్ కూడా చాలా కొత్త మోడల్, ట్రెండింగ్ మోడల్స్ గా ఉంటాయండి ఇవన్నీ ఇప్పుడు.
అవును. ఉమ్, బాగుందండి కొత్త డిజైన్.
ఇదండి ఇలాంటివి ఏదైనా మనకి ఆరు వందల రూపాయలు పడుతుంది.
ఉమ్,
ఇదిగోండి ఇది చార్ట్ వచ్చేసి ఇలా చార్ట్ వస్తుంది.
ఈ కలర్ అయితే చాలా బాగుంది.
అంటే ఇంకా బండిల్కి వచ్చేసి ఫైవ్ పీసెస్ అలా వస్తాయి కదండి, వాటిలో అన్ని కలర్స్ మీకు అన్ని డిఫరెంట్ మోడల్స్ వచ్చేస్తాయి.
ఉమ్, ఉహు,
ఎవరికైనా ఆన్లైన్ ద్వారా కావాలంటే కనుక ఎన్ని పీస్ కావాలి అండ్ మార్క్ చేసి పెట్టండి మీకు ఏ కలర్స్ కావాలన్నది.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ కూడా బండిల్స్. ఇదిగోండి బండిల్స్ చార్ట్ మొత్తం ఇలా వస్తుంది. మాది హోల్సేల్ కాబట్టి ఇలా బండిల్ టు బండిల్ కి ఎక్కువ వెళ్ళిపోతాయి.
ఉమ్,
సింగిల్ పీస్ కానీ డబుల్ పీస్ కానీ ఎవరికైనా కావాలన్నా సరే ఇస్తాము.
ఉమ్,
ఎన్ని పీస్ కావాలన్నా మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసి ఎన్నైనా పంపిస్తాం. అండ్ మీకు ఫస్ట్ ఓపెన్ చేసిన సేమ్ డిజైన్ సేమ్ కలర్స్ లానే కావాలంటే అలా ఉండవు.
ఓకే. ఉమ్,
ఇవన్నీ మిక్స్ లాట్ కాబట్టి దేనికి అదే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి.
okay.
Just మీరు కలర్ చెప్పండి అంతే మాకు.
ఉమ్,
వాటిలో ఏమేమి డిజైన్స్ కొత్త వెరైటీస్ ఉన్నాయి అవి మీకు పంపిస్తాం, వాటిలో చూసుకోవచ్చు.
Okay, only six hundred.
Only ఆరు వందల రూపాయలు పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా టాప్స్ మేడం ఇవి. ఈ టాప్స్ లో కూడా మొత్తం వర్క్ వెరైటీస్ వస్తాయి, చాలా కొత్త మోడల్ కొత్త మోడల్స్ ఉంటాయి. అందులో ఇవన్నీ కూడా అంబ్రెల్లా మోడల్ టాప్స్ వస్తాయి. ఇదే మేడం, ఇది చార్ట్ మొత్తం కూడా ఎక్కువ వరకు మనకి లైట్ కలర్ చార్ట్ తెప్పించాము.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ అందరు కూడా ఎక్కువ లైట్ చార్ట్ వాడతారు, దాని మీద డార్క్ లెగ్గిన్ మ్యాచింగ్ వేసేసుకుంటారు కాబట్టి క్వాలిటీ చాలా హెవీగా ఉంటాయి.
ఆ, ఉమ్. ఇవన్నీ అంబ్రెల్లా కట్టేనండి.
ఇవన్నీ అంబ్రిల్లా మోడల్స్ అండి. మోడల్స్ అయితే కనుక చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇదే
ఓకే.
మీకు ఒక మోడల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో. ఇదండి,
ఓకే, మంచి క్రీమ్ కలర్ అయితే ఓపెన్ చేశారండి. డిఫరెంట్ గా ఉంది డిజైన్ అయితే.
ఇది మొత్తం కూడా క్రీమ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో వస్తుందండి టాప్ మొత్తం కూడా. ఇదండి, ఇది వచ్చేసి మొత్తం మనకి నెక్ నెక్ డిజైన్ అంతా ఇలా వస్తుంది.
ఓకే, థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇది ఇదండి, కింద మనకి బాటమ్ వచ్చేసి మనకి ఫుల్ డిజైన్ అయితే వస్తుంది కింద బాటమ్ వర్క్.
ఓకే. ఓకే, డిఫరెంట్ గా ఉంది.
ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది ఇది డబల్ ఎక్స్ఎల్ సైజు.
డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది.
వీటిలో ఎల్ ఉంటది, ఎక్స్ఎల్ ఉంటది, డబల్ ఎక్స్ఎల్ ఉంటది, అండ్ చిన్న సైజ్ వచ్చేసి ఎం ఉంటదండి. ఈ ఎం అన్నది కొన్ని కొన్ని మాత్రమే వస్తాయండి, అన్నిటిలో రావు.
ఎం కూడా.
మెయిన్ స్టార్టింగ్ ఎల్ నుండి అనుకోండి ఇదన్నీ. ఇదండి, ఇది వచ్చేసి ఎం సైజ్,
ఓకే,
ఇది ఎం సైజ్.
బాగుంది. వీటిలో డిజైన్స్ ఉన్నాయండి ఇంకా.
వీటిలో డిజైన్స్ వస్తాయి, మొత్తం మోడల్స్ చాలా వెరైటీస్ ఉంటాయి వీటిల్లోని. అది కూడా మొత్తం లైట్ కలర్స్ అటే. ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ, దానిలో కొంచెం థిక్ బ్లూ.
ఓకే.
ఇది వచ్చేసి డిజైన్ మొత్తం మొత్తం సేమ్ రెండింటికి. ఇదండి
Okay, light and dark colours వచ్చాయి.
Light and dark. ఇదిగోండి, ఇది వచ్చేసి లావెండర్ షేడ్.
ఓకే,
ఇదండి, ఈ లావెండర్ షేడ్ లోని డిజైన్ మారుతుంది కొంచెం.
ఇలా ఉంటుంది. ఓకే,
నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసి పింక్ షేడ్. ఇదిగోండి, మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను వీటిలో.
బాగుందండి, అది చాలా బాగుంది.
ఇదండి మేడం, మోడల్ అయితే చాలా కొత్తగా ఉంటుంది ఇవన్నీ కూడా.
ఓకే, ఇదంతా థ్రెడ్ వర్క్.
ఇదండి మొత్తం కూడా మనకి టాప్ మొత్తానికి కూడా ఈ గ్లిటరింగ్ డిజైన్ ఉంటుంది చూసారా.
అవును,
అదిగోండి, మీకు మొత్తం క్లారిటీ చూపిస్తాను.
ఫ్యాన్సీగా ఉంటుంది.
ఇదిగోండి, షైనింగ్ చూడండి ఎంత బాగుంటుందో.
బాగుందండి. ఓకే.
ఇది మనకి నెక్ వర్క్ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది.
ఓకే,
చాలా ఫ్యాన్సీగా చాలా రిచ్ లుక్ ఉంటాయి అండ్ బాగుంటాయి కూడా. అసలు క్వాలిటీ అయితే కనుక చాలా హెవీగా వస్తుందండి. ఇవన్నీ అనుకోండి, ఇది మనకి జస్ట్ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
ఎంతండి ఇవి కాస్ట్?
అది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే కనుక మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. double ఎక్స్ఎల్ లోపు ఏదైనా సరే three twenty five, double X L అయితే కనుక త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
double XL అయితే మూడు వందల యాభై. ఓకే,
డిజైన్స్ అయితే మాత్రం చాలా కొత్త వెరైటీస్ ఉంటాయి వీటిలో.
బాగుంది.
వీటిలోనే మనకి సేమ్ ఇదిగోండి, ఇవన్నీ కలర్స్, ఇవన్నీ సైజెస్ ఇవన్నీ.
వీటిలో ఇది లైట్ కలర్, ఇది సేమ్ కదా.
ఇదే మేడం. దాంట్లోనే కొంచెం లైట్ కలర్, ఇంకా లైట్ కలర్ అంత పెద్ద ఫ్లవర్ వద్దనుకుంటే ఇది సింపుల్ డిజైన్.
ఓకే, స్మాల్ డిజైన్ వస్తుంది.
ఇదే మొత్తం నెట్వర్క్ డిజైన్ అంతా కూడా అలాగే వస్తుంది. వీటిలోనే సేమ్ దీంట్లో గ్రీన్ కలర్, ఇదే సేమ్ దాంట్లోనే గ్రీన్.
కలర్. ఓకే,
మనకి ఏది వచ్చినా సరే మొత్తం కూడా లైట్ కలర్ చార్టే వస్తుందండి వీటిలో అంతా కూడా. ఇదండి, ఇది ఇంకొక కలర్,
వైలెట్ కలర్ వస్తుంది.
వైలెట్ కలర్. ఇదండి పెద్ద ఫ్లవర్ పెద్ద ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
బాగుంది.
నెక్స్ట్ ఇదిగోండి క్రీమ్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది ఇది.
ఓకే,
ఇదే cream and white Colour లో దాంట్లో వచ్చేసి ఇదిగోండి ఇది ఒక కలర్ వస్తుంది.
దీనిలో ఇంకో design, same design. ఇది ఒక కలర్. ఓకే,
ఇదే ఇప్పుడు దాకా చూసి చూసారు మీరు, ఏదైనా సరే మొత్తం లైట్ కలర్ కాంబినేషన్ లోనే వస్తుంది. ఎక్కువ శాతం కూడా ఎక్కువ మంది అడిగేది ఇవే లైట్ కలర్స్ లోనే అడుగుతున్నారు.
అవును
అందులో అంబ్రెల్లా మోడల్స్ చాలా బాగా లైక్ చేస్తున్నారు.
అవును,
అందులో ఇది ఫ్యాన్సీ వేర్ కాబట్టి కొంచెం మనకి గ్లిటరింగ్ డిజైన్ అనేది వస్తుంది, హైలైటింగ్ అదంతా కూడా హైలైటింగ్ చాలా బాగుంటది.
బాగుందండి.
ఇది ఇది ఇంకొక వెరైటీ వైట్ లో.
ఓకే,
ఇదే
ఇది కూడా డిఫరెంట్ గా ఉంది, బాగుంది.
మీకు చూసారు కదా, టాప్స్ ప్రతిదానికి అడుగునైతే ఏదో ఒక డిజైన్ చేంజ్ అవుతూనే ఉంటది.
మనకి అదే కలర్ లో లెగ్గిన్ వేసుకుంటే బాగుంటుంది.
అంటే మనకి అవును, దానికి తగ్గ మ్యాచింగ్ వేసేసుకోవచ్చు. లేదంటే వర్క్ డిజైన్ కాంబినేషన్ తగ్గట్టు అది మీకు తెలుసు కాబట్టి ఏ మ్యాచింగ్ అయితే ఆ మ్యాచింగ్ వేసేసుకుంటారు అదంతా కూడా.
అవును. ఓకే.
జస్ట్ మనకి మూడు వందల పది రూపాయలు పడుతుందండి. డబల్ ఎక్స్ఎల్ అయితే కనుక మూడు వందల యాభై రూపాయలు. ఇది వచ్చేసి మనకి డార్క్ చార్ట్ లో ఇది ఒక్కొక్క పీస్ మాత్రమే వచ్చిందండి. ఇదిగోండి, ఇదిగోండి థ్రెడ్ వర్క్ డిజైన్.
ఆ థ్రెడ్ వర్క్ వస్తుందా?
అంటే ఈ మోడల్ కొంచెం ఎవరికైనా వన్ ఆర్ టూ పీస్ కావాలనుకుంటే ఇలాగా ఎక్కువ మాత్రం బాగా హైలైట్ ఇదే.
అవును. అవును, కొత్త మోడల్ కూడా ఇది.
చాలా బాగా అంటే చాలా బాగా వెళ్తున్నాయండి. లైట్ కలర్స్ అన్ని కొత్త మోడల్ అండ్ హైలైటింగ్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ తో, సిల్వర్ ప్రింటెడ్ తో వచ్చింది కాబట్టి చాలా కొత్తగా ఉంటాయి.
అవును, గ్లిటర్తో వచ్చింది.
స్టూడెంట్స్ బాగా లైక్ చేస్తారు. స్టూడెంట్స్ కానీ ఇప్పుడు కాలేజ్ వీళ్ళు ఎంప్లాయీస్ ఉన్నారు కదండి, ఎంప్లాయీస్ వాళ్ళకి కూడా ఎవరికైనా బాగా యూజ్ అవుతాయి.
అవును. ఓకే.
ఏదైనా మూడు వందల పది రూపాయలు పడుతుంది. డబల్ ఎక్స్ఎల్ అయితే కనుక మూడు వందల యాభై రూపాయలు. ఇది మీకు సేమ్ ఓపెన్ చేసిన డిజైనే కాదండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. అండ్ ముందు వాట్సాప్ లో పెట్టేవాళ్ళు ఖచ్చితంగా ఏ పీస్ అంటే ఏ సైజ్ కావాలో మెన్షన్ చేసేయండి, చేస్తే మేము ఖచ్చితంగా ఇస్తాము.
ఓకే.
అంటే మళ్ళీ రిపీట్ రిటర్న్స్ ఉండవు కాబట్టి ముందే చెప్తున్నాం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా పట్టు శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి మిక్స్ లాట్ లో హెవీ హెవీ అంటే కొంచెం రేట్ ఎక్కువ కాస్ట్లీలో అమ్మిన అన్ని ఐటమ్స్ కూడా మనకి మిక్స్ లాట్ లో వచ్చింది. ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ ఐటమ్స్ మొత్తం కూడా.
ఓకే.
బాక్స్ ప్యాకింగ్ వచ్చేసి ఒక్కొక్కటి seven hundred, seven fifty, eight hundred అలా అమ్మిని థౌసండ్ రూపీస్ శారీ అలాంటివి కూడా మొత్తం మిక్స్ లాట్ లో వస్తాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి మొత్తం ఐటమ్ ఒకసారి కలెక్షన్ చూడండి. మీకు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో.
చాలా బాగున్నాయండి.
ఇదే మీకు ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి బండిల్స్ బండిల్స్ వస్తాయి. ఎక్కువ బండిల్స్ ఇక్కడ సర్దలేక మేము ఇంకా ఐటమ్ ఎక్కువ చూపించలేదు, జస్ట్ శాంపిల్ కి ఇది ఓపెన్ చేసి పెడుతున్నామండి.
ఓకే.
ఇదిగోండి,
ఇది పళ్ళు.
ఇది శారీ మొత్తం, ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ ఉంది.
ఓకే.
మొత్తం చూసారు కదా, అంతా కూడా జరీ వీవింగ్ లో వస్తుంది. కింద బార్డర్, పైన బార్డర్.
అవును.
ఇది శారీ మొత్తం కూడా బుటా డిజైన్ వీవింగ్ తో వస్తుంది.
మొత్తం శారీ టిష్యూ వస్తుంది కదండి శారీ మొత్తం అంతా.
అవును మేడం, టిష్యూ టిష్యూ మోడల్ లో వస్తుంది శారీ మొత్తం కూడా. ఇదండి
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి blue and gold combination mixing లో వస్తుంది. ఇదండి
ఓకే. ఇది బ్లౌజ్ అండి.
ఇదండి మేడం, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ పింక్ కాంబినేషన్ వచ్చింది. ఇదండి శారీ అయితే కనుక చాలా సూపర్ ఉంటుంది.
ఓకే.
ఇది జనరల్ గా బాక్స్ ప్యాకింగ్ అయితే వెయ్యి రూపాయల శారీ మేడం ఇది. ఇలాగా మనకి ఇంకా చాలా వెరైటీస్ వస్తాయి మొత్తం మిక్స్ లో. ఇదండి నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక వెరైటీ. ఇది
ఓకే, బెనారస్ వస్తుందండి.
బెనారస్ స్టైల్లో వస్తుంది. ఇదిగోండి మేడం,
ఇది పళ్ళు, మ్యాంగో డిజైన్ వస్తుంది.
ఇది పళ్ళు మేడం. ఇదే
ఓకే, శారీ మొత్తం కూడా మ్యాంగో డిజైన్ లోనే చక్కగా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది.
ఇదండి మొత్తం ఎంత బాగుంది చూసారా. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా హైలైట్ ఉంటుంది. డార్క్ పింక్ కలర్ కి గ్రీన్ కలర్ అండి.
ఓకే.
ఎక్కువ మంది లైక్ చేసే కలర్స్ లో ఇది కూడా ఒకటి.
అవును.
శారీస్ కి చాలా నిండుగా ఉంటుంది. ఎవరిని వేర్ చేసినా, లేదంటే ఇప్పుడు ఎక్కువ అమ్మవార్లకి వాళ్ళకి ఇవ్వడానికి అట్లా ట్రై చేస్తుంటారు చాలా మంది, వాళ్ళకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి అఫీస్ అంటే చాలా నీట్ గా ఉంటుంది మేడం శారీ లుక్ కూడా. ఇదండి ఇది వచ్చేసి బ్లౌజ్, గ్రీన్ బ్లౌజ్ కింద బార్డర్ వస్తుంది.
అవును, గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. ఉమ్. అవును. ఓకే, ఎంత అండి ఇవి కాస్ట్?
ఇది మనకంతా మిక్స్ లాట్ ఆఫర్ రేట్లు ఇస్తున్నామండి ప్రెసెంట్ జస్ట్ మూడు వందల అరవై రూపాయలు, three Sixty రూపీసే మనకి హెవీ ఫ్యాన్సీ పట్టు చీరలు అండి అన్ని కూడా.
Three sixty rupees only.
ఇదిగోండి అన్ని కూడా మిక్స్ లాట్ శారీస్ ఇవన్నీ కూడా. ఇదండి, ఇది చూడండి ఎంత డీసెంట్ గా ఉంటుందో.
Okay. పళ్ళు.
ఇదండి, ఇది పళ్ళు.
ఓకే, కలర్ బాగుందండి. బార్డర్ కూడా మంచి లుక్ వచ్చింది. సెల్ఫ్ కలర్ లోనే డార్క్ వచ్చింది.
బార్డర్ కూడా మనకి ఈ శారీ మొత్తం కూడా ప్లెయిన్ అనుకుంటారు, ప్లెయిన్ అయితే కాదండి, ఇదంతా కూడా క్లోజ్ లుక్ లో చూస్తే కనుక సెల్ఫ్ డిజైన్ వస్తుంది అదంతా కూడా.
సెల్ఫ్ డిజైన్. అవును.
కింద బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ జరీ బార్డర్ తో వస్తుంది. చాలా అంటే చాలా నిండుగా ఉంటుంది శారీ మొత్తం కూడా. ఇదిగోండి
ఓకే.
కలర్ కూడా చాలా రేర్ పీస్ మేడం ఇది.
అవును, రేర్ కలర్ అండి, బాగుంది అది.
ఇదండి ఎంత బాగుంది చూసారు కదా. ఇదండి శారీ బ్లౌజ్ కూడా వచ్చేసి, బ్లౌజ్ అయితే మనకి కొంచెం థిక్ వస్తుంది. ఇదండి, ఇదంతా శారీ కలర్, ఇది వచ్చేసి బ్లౌజ్ కలర్
ఆహా, కొంచెం కొంచెం డార్క్ కలర్ వచ్చింది కదా.
కొంచెం డార్క్ వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఇది యూజ్ చేసుకుంటారు, లేదంటే కనుక వేరే కలర్ కాంబినేషన్ ఏదైనా బ్లౌజ్ ఉంటుంది కాబట్టి అది యూజ్ చేసుకుంటారు.
అవును.
ఇదే
బార్డర్ లాస్ట్ లో కలర్ ఉంది కదా, డార్క్ కలర్, అది ప్లెయిన్ తీసుకుని ఈ బార్డర్ ని దానికి యాడ్ చేసుకున్నా బాగుంటుంది.
అది వాళ్ళంతా అది కస్టమైజ్ ఎవరికి కావాల్సిన అలా చేపిస్తారండి.
ఆ అవును.
ఇదే మేడం, ఇవన్నీ కూడా బండిల్స్ ఇలా వస్తాయి మనకి. ఇదండి ఈ మిక్స్ చార్ట్ అంటే మొత్తం బండిల్స్ ఇలాగ వస్తాయి.
ఓకే.
దీంట్లో చూడండి ఒకసారి మొత్తం వెరైటీస్. ఇదే ఇదండి అన్ని మోడల్స్ ఇలాగా మిక్స్ చేసేసి ఒక బండిల్లో వచ్చేస్తుంది. ఈ బండిల్ కి వచ్చేసి ఫిఫ్టీన్ పీసెస్ షార్ట్ వస్తుంది.
ఓకే.
అంటే రీసెలర్స్ వాళ్ళు ఎవరు ఉన్నారనుకోండి, ఇలా బండిల్ బండిలే తీసేసుకుంటారు. వాళ్ళకి ఏంటంటే కొంచెం ఆ వాళ్ళ ఇంకా తర్వాత అంతా కూడా కొంచెం ఏరుకొని కాస్ట్ లేని ఒక రేట్ అమ్ముకోవడం అలా అమ్ముకుంటారు.
అవును.
ఇవన్నీ కూడా మనకి తక్కువలో తక్కువ రీసెలర్స్ వాళ్ళకి ఐదు వందల పైనే వెళ్తది శారీ. తక్కువలో తక్కువ ఇంకా లాస్ట్ ఇచ్చేయాలనుకున్న ఫైవ్ హండ్రెడ్ గానీ ఇచ్చేసుకోవచ్చు వాళ్ళు. అంత కాస్ట్ ఐటమ్స్ అన్ని కూడా ఉంటాయి.
ఓకే,
ఇదిగోండి
బాగుంది ఇది కూడా. ఇది కూడా టిష్యూ వస్తుందండి. చక్కగా లైట్ క్రీమ్ కలర్ వచ్చింది, పింక్ కలర్ బార్డర్, చాలా గ్రాండ్ గా ఉంది. ఇది పళ్ళు.
మీకు జస్ట్ ఎంత పడింది ఇది? మూడు వందల అరవై రూపాయలు పడింది.
అవును, చాలా బాగుందండి.
అసలు ఫంక్షన్ వేర్స్ కానీ ఏదైనా ఒకటి రెండు సార్లు యూజ్ చేసి పడేదానికైనా సరే చాలా అంటే చాలా అఫీషియల్ గా ఉండి చాలా బాగుంటది. ఇదిగోండి చూసారా ఎంత రిచ్ లుక్ ఉందో.
అవును, చాలా బాగుంది.
మూడు వందల అరవై రూపాయలు చీర. జనరల్ గా మీకు ఎనిమిది యాభై తొమ్మిది వందల రూపాయల చీర ఇది. ఇదండి మనం ఆఫర్స్ లో ఇలాగా ఇలాంటి ఆఫర్స్ ఐటమ్ ఎప్పుడు ఇస్తూనే ఉంటామండి.
చాలా బాగుంది.
ఇదండి
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఓకే.
ఇదండి ఇవన్నీ కూడా కలర్సే. ఇంకా ఇదండి మీకు ఏ పీస్ అయినా తీసుకోండి, జస్ట్ మూడు వందల అరవై రూపాయలు పడుతుంది. ఇంకా డిజైన్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదే మేడం, ఇది ఇంకొక బండిల్. ఈ బండిల్ కి మళ్ళీ ఇంకో చార్ట్ మారిపోద్ది.
ఓకే.
ఇదిగోండి ఈ చార్ట్ వేరే వస్తుంది. ఇదిగోండి
ఓకే.
ఇదే మాకు ఎక్కువ రీసెలర్స్ వాళ్ళు ఎక్కువ మంది వస్తారండి మా దగ్గరికి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి మాకు ఎక్కువ బండిల్స్ బండిల్స్ వెళ్తాయి కాబట్టి ఇలానే ఇచ్చేస్తాం. ఒకవేళ రీసెలర్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాట్సాప్ లో ఇది స్క్రీన్ షాట్ తీసేసి బండిల్ అని పెట్టేశారు అనుకోండి, దానికి టెన్ అయితే టెన్, ట్వెల్వ్ అయితే ట్వెల్వ్, ఎన్ని పీసెస్ అయితే అన్ని పీసెస్ కి మీకు అమౌంట్ చెప్తాము.
ఓకే.
ఆ అమౌంట్ పే చేస్తే మీకు ఒక బండిల్ స్టార్ట్ అన్ని కలర్స్ డిజైన్స్ అన్ని కలిపి పంపించేస్తాము.
ఓకే.
ఒకవేళ సింగిల్ పీస్ అయితే కనుక ఎన్ని పీసెస్ కావాలో పంపించండి, మీకు సేమ్ ఓపెన్ చేసిన పీసే దొరకదు. ఎందుకంటే ఇన్ని బండిల్స్ మీద ఏదో బండిలో కట్టేస్తాం కాబట్టి అది వెళ్ళిపోద్ది రీసెలర్స్ వాళ్ళు ఎవరికోగలిగి.
ఓకే.
అందువల్ల మంచిగా ఉన్న కలర్ ఏ కలర్ కావాలో మెన్షన్ చేసి నాకు పీస్ పంపిస్తాం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా హెవీ బెనారస్ పట్టు శారీస్, అది కూడా మంచి ఆఫర్ రేట్ అండి ఇది. మళ్ళా మళ్ళా అంటే చాలా స్టాక్ అయితే మా చాలా తక్కువ ఉంది, లిమిటెడ్ ఆఫర్ మేడం ఇదంతా కూడా. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. వీటిలో హెవీ అంటే హెవీ బెనారస్ ఐటమ్ ఇది.
ఓకే. ఓకే.
ఇదండి
ఫుల్ వీవింగ్ వస్తుందా శారీ మొత్తం?
మొత్తం కూడా జరీ వీవింగ్ ఇదంతా కూడా. మనకి శారీ మొత్తం కూడా ఇది క్లాత్ కూడా చాలా బాగుంటది.
ఓకే.
ఇదండి మీరు ఫస్ట్ ఐటమ్ మొత్తం చూడండి, చాలా బాగుంటది. ఇది వచ్చేసి పళ్ళు,
బాగుందండి.
ఇదండి ఇది పళ్ళు చూసారు కదా.
ఇది పళ్ళు.
ఇదండి ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇదండి బ్లౌజ్ కూడా చాలా పెద్దది వస్తుందండి.
చాలా పెద్ద బ్లౌజ్ వచ్చింది కదా.
ఎవరికి అంటే కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా కొంచెం సరిపడగా ఉండాలి కదండి వాళ్ళకి బ్లౌజ్, అందుకని పెద్దది వస్తుంది.
అవును.
ఇది శారీ మొత్తం కూడా ఎల్లో కలర్ కి సిల్వర్ జరీ వీవింగ్, ఇదంతా కూడా మొత్తం కూడా ప్యూర్ జరీ వీవింగ్ ఇది.
ఓకే.
ఇదండి బ్యాక్ సైడ్ చూడండి వీవింగ్ మొత్తం కూడా ఎలా ఉందో. ఇదండి శారీ మొత్తం కూడా ఇది. ఇదే
ఓకే.
ఇదండి శారీ ఎండింగ్ వరకు కూడా మనకి ఫుల్ వస్తుంది. ఇదండి
బాగుంది.
చాలా అంటే చాలా రిచ్ లుక్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఫోటో అన్నది రాదండి. ఈ బెనారస్ ఐటమ్ కి ఎప్పుడు కూడా మీకు ఫోటో మోడల్ అంటే శారీ ఎలా వస్తుంది వేర్ చేసిన తర్వాత అన్నది అయితే ఏమి ఉండదు. ఇదంతా పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో, మొత్తం కూడా షైనింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటది.
అవును. ఓకే.
వీటిలో వచ్చేసి మనకి ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మోడల్స్ వస్తాయి.
వీటిలో ఇవన్నీ డిజైన్స్ వేరండి.
వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. ఇదండి మనకి ఇప్పుడు బాగా రన్నింగ్ అవుతున్న ఐటమ్ అండ్ ఇప్పుడు లేటెస్ట్ గా వస్తున్న వెరైటీ వచ్చేసి ఇది. ఇదండి
ఓకే. బెనారస్ ప్యూర్ ఇది.
బెనారస్ లో హెవీ అన్నా కదండి. ఇదిగోండి మొత్తం కూడా ఇది మనకి పళ్ళు వస్తుంది.
అవును.
ఇదంతా కూడా జరీ వీవింగ్ అంతా. ఇదండి
కలర్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా రేర్ కలరే, చాలా గ్రే కలర్.
ఇది చాలా చాలా రేర్ పీసెస్ అన్ని వీటిలోనే వస్తాయండి. ఈ బెనారస్ ఐటమ్ లోని రేర్ కలర్స్ రేర్ డిజైన్స్ అన్ని.
చాలా స్మూత్ fabric అండి.
క్లాత్ అయితే కనుక చాలా స్మూత్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్.
ఇదండి అంటే బెనారస్ పట్టు బెనారస్ కదండి ఇదంతా కూడా, దానికి తగ్గట్టుగానే కాస్ట్లీగానే వస్తుంది శారీ మొత్తం కూడా.
అవును. ఇది బ్లౌజ్.
ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ మనకంతా కూడా జకాట్ డిజైన్ మీద మనకి వీవింగ్ డిజైన్ తో ఒక చిన్న ఫ్లవర్ డిజైన్ స్టైల్ వస్తుంది. మనకి కింద పైన సేమ్ బార్డర్ వస్తుంది.
బాగుందండి,
డిజైన్స్ అయితే కనుక చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి వీటిలో.
చాలా బాగుంది.
ఇదంతా కూడా మీకు చూసినట్టయితే కొంచెం ఇది జనరల్ గా మీకు బయట మార్కెట్ అంతా కూడా పది పద్దెనిమిది వందలు ఆ పైన ఉందండి.
ఎంత అండి ఎంతండి?
పద్దెనిమిది వందలు రెండు వేలు పైనే ఉంది శారీ మొత్తం బెనారస్ ఐటమ్ అంటే.
ఓకే.
కానీ మన దగ్గర కేవలం వెయ్యి రూపాయలు పడుతుందండి. అది కూడా లిమిటెడ్ అంటే లిమిటెడ్ ఆఫర్.
ఓకే.
ఇదండి థౌజండ్ రూపీస్ పడుతుంది.
థౌజండ్ రూపీస్ పడుతుంది.
చాలా చాలా లిమిటెడ్ ఆఫర్. స్టాక్ మాత్రం ఎప్పటి వరకు ఉంటుంది కూడా మేమే చెప్పలేము, అంతగా ముందే చెప్పేస్తున్నామండి.
ఓకే.
స్టాక్ మాత్రం ఎప్పుడైనా అయిపోవచ్చు, ఒక వీడియో వచ్చిన వన్ అవర్ లోనే అయిపోవచ్చు. అందువల్ల స్టాక్ మాత్రం త్వరగా పెట్టుకోండి.
ఓకే.
ఇది
ఇది పళ్ళు, ఇదంతా శారీ అండి, డబుల్ షేడ్ వస్తుంది.
అవును మేడం, ఇదండి.
ఓకే.
ఇదంతా కూడా మీకు చూసారా, ఇదిగోండి జకాట్ డిజైన్ మొత్తం ఎంత బాగుంటుందో. ఇదే
బాగుందండి. Okay.
light green dark green combination. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
బ్లౌజ్.
కేవలం వెయ్యి రూపాయలు పడుతుందండి. వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయి. వీటిల్లోని అంటే సేమ్ ఇదే డిజైన్ లో ఇలా కలర్స్ వస్తాయని కాదు, వీటిలోని కలర్స్ చేంజ్ అయిపోతుంటాయి అండ్ వాటి తగ్గట్టు డిజైన్స్ కూడా చేంజ్ అయిపోతాయి.
ఓకే. మోడల్స్ చేంజ్ అవుతుంది.
ఇదిగోండి మీకు ఫస్ట్ బ్లూ ఓపెన్ చేసాం కదా, దాంట్లో ఇది ఒక కలర్, ఇదండి.
రెడ్.
దాంట్లోని ఇది ఒక షేడ్, ఇదండి
ఓకే.
ఇదండి ఇది ఒక వెరైటీ, ఇదండి. ఇంకా ఇవన్నీ కూడా ఇవన్నీ కలర్సే. జస్ట్ వెయ్యి రూపాయలు పడుతుందండి. ఫ్యాన్సీ హెవీ బెనారస్ ఐటమ్ ఇదండి మేడం.
ఓకే.
ఇదే ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. చాలా అంటే చాలా లిమిటెడ్ పీసెస్, ముందే చెప్పేస్తున్నామండి, చాలా లిమిటెడ్. ఆ షాప్ దగ్గరికి ఎవరైనా విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక సింగిల్ పీస్ అయినా సరే ఇస్తాము. ఆ షాప్ దగ్గరికి వచ్చే వాళ్ళు ఒకసారి స్క్రీన్ షాట్ తీసేసి మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ మాకు తీసుకొచ్చి చూపించారనుకోండి, మీకు వెంటనే స్పాట్ లో ఐటమ్ తీసి ఇచ్చేస్తాము.
Okay. Okay.
ఈ ఐటమ్ అయితే కనుక వెయ్యి రూపాయలు పడుతుంది. క్వాలిటీ అయితే కనుక చాలా హెవీగా ఉంటుంది.
Okay. Next collection ఏంటండి?
ఇప్పుడంతా కూడా pure cotton dress materials madam. ఇవన్నీ కూడా అసలు లాస్ట్ టైం మనం అమ్మేము, చాలా అంటే చాలా బాగా రెస్పాన్స్ ఉంది. మధ్యలో ఇదంతా కూడా స్టాక్ దొరకలేదు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ కొత్త చార్ట్ తో కొత్త వెరైటీతో వచ్చింది ఇదంతా కూడా. ఇదండి మొత్తం కూడా బండిల్స్.
ఓకే.
ఇదిగోండి ఏది చూసినా సరే బండిల్ టు బండిల్స్. ఇదిగోండి అన్ని కూడా బండిల్ బండిల్ వస్తాయి. మాది హోల్సేల్ కాబట్టి ఇలాగే ఉంటాయి బండిల్స్. మొత్తం కలర్ సెట్ ఇదంతా కూడా. మీకు శాంపిల్ అయితే ఒక్కొక్క డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తాండి.
ఓకే. మెటీరియల్ అండి ఇది?
మెటీరియల్ మేడం ఇదంతా కూడా.
ఓకే, రేయాన్ వస్తుంది, హెవీ రేయాన్.
అవును, కాటన్ రేయన్ వస్తుంది. అంటే రేయన్ ఫీల్ కంటే కూడా మనకి కాటన్ ఫీల్ లానే ఉంటుంది. క్లాత్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి శారీస్ లో మలై కాటన్ ఎలా అయితే ఉంటుందో ఇది కూడా అంతే బాగుంటుంది కాటన్.
ఓకే.
ఇదండి డ్రెస్ మొత్తం కూడా మనకి టాప్ కి ఫ్లోరల్ వస్తుంది, మొత్తం కూడా ఫుల్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇదండి దీనికి వచ్చేసి మనకి టాప్ చున్నీను ఇదండి
ఓకే, చున్నీ చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్.
చున్నీ మొత్తం కూడా మనకి సీక్వెన్స్ స్ట్రైప్స్.
అసలు చాలా స్మూత్ గా కూడా ఉంది ఫ్యాబ్రిక్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ప్యాంట్ క్లాత్ ఇదండి.
మెటీరియల్ వస్తుంది ఇది.
ఇది మొత్తం మనకి సెట్ అండి. ఇది ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా.
చాలా బాగుంది. ఓకే
వీటిలో వచ్చేసి మనకి కలర్స్ డిఫరెంట్ చేంజ్ అయిపోతుంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ స్టైల్ వస్తుంది.
ఓకే
ఇదైతే మనకి ఫ్లోరల్ డిజైన్ the. Next ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి నెక్ వర్క్ అంతా కూడా ఇలా వస్తుంది.
థ్రెడ్ వర్క్ వస్తుంది.
అవును, థ్రెడ్ వర్క్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి,
ఓకే ఇది బాటమ్, దుపట్టా
ఇదండి. దీనికి వచ్చేసి ఇది బాటమ్ వస్తుంది, ప్రింటెడ్ బాటమ్. ఇదిగోండి, ఇది వచ్చేసి చున్నీ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ డిజైన్ లో వస్తుంది.
హెవీ వర్క్ వస్తుంది.
ఇది
ఓకే ఓకే
ఇదండి, ఇది బాటమ్. ఇది ఇదంతా కూడా ఇలా సెట్ వస్తుంది.
ఎంతండి కాస్ట్ ఇది?
ఇది వచ్చేసి మనకి ప్రెసెంట్ ఇప్పుడైతే కనుక మనం స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం. అంటే ఇప్పుడు అంతా కాలేజెస్ సీజన్ అదంతా స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఆఫర్స్ రేట్ అండి. ఇది జస్ట్ ఐదు వందల యాభై రూపాయలు, five fifty rupees, five fifty rupees.
Five fifty rupees అండి.
ఇదిగోండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి అన్ని కూడా. ఒకదానికి ఒకదానికి అయితే సంబంధం ఉండదు. ఇందాక మీకు ఫస్ట్ ఓపెన్ చేసిన దాంట్లో ఫ్లోరల్ లోనే ఇది ఒకటి.
కలర్ ఇది.
నెక్స్ట్ ఇదిగోండి, ఆ ఫ్లోరల్ డిజైన్ కి నెక్ వర్క్ డిజైన్ అయితే ఇలా వస్తుంది. లేదు ఇదిగోండి, ఇదంతా కూడా సింపుల్ ప్లెయిన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది ఇదైతే.
ఓకే కాటన్ కదా, ప్యూర్ కాటన్ ఇది.
ఇదండి ఓన్లీ కాటన్, అంటే ఇంకా రేయాన్ కానీ ఏది వద్దనుకున్న వాళ్ళకి ప్యూర్ కాటన్ అయితే ఇది.
అవును, ఏం మిక్స్ అవ్వదు, Pure cotton. Okay
ఇదండి, దానికి చున్నీ కూడా మనకి ప్యూర్ కాటన్ వస్తుంది. ఇదండి బాటమ్ కూడా ప్యూర్ కాటన్. ఇదండి,
ఓకే
అంటే కొంచెం ఎంప్లాయీస్ కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు వాళ్ళు అయితే చాలా సింపుల్ గా ఉంటాయి. ఇదిగోండి, సెట్ ఇలాగ వస్తుంది.
ఓకే ఓకే
ఇదైతే ప్యూర్ కాటన్. ఇలా కావాలంటే ఇలాగా, లేదా మీకు ఇందాక రేయాన్ అని చెప్పాం కదా, ఆ స్టైల్ కంటే ఆ స్టైల్ మీకు అది కూడా ప్యూర్ కాటనే, కాకపోతే మీకు మలై కాటన్ అని అంటాం కదా, ఆ క్వాలిటీ స్టైల్లో వస్తుంది. కానీ క్వాలిటీ క్లాత్ చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, కొంచెం ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ కావాలంటున్నారు కాబట్టి ఈ క్వాలిటీ ఎక్కువ వస్తుంది. మెయింటెనెన్స్ అవన్నీ కూడా అవసరం లేకుండా ఉంటుంది. ఇదండి మేడం, ఇవన్నీ కూడా నెక్ వర్క్ డిజైన్స్ లోనే ఇవన్నీ.
అవును.
ఇదండి,
ఓకే
మీకు ఇవన్నీ కూడా ఏదైనా సరే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. అసలు క్వాలిటీ అయితే చాలా బాగుంటది. ఇదండి, ఇవన్నీ మనకి కాస్ట్లీ ఐటమ్స్, అంటే వెయ్యి రూపాయల పైన పదకొండు వందలు పన్నెండు వందలు డ్రెస్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మనకి మిక్స్ లాట్ లో వస్తాయి.
అవును. ఓకే
చిన్న చిన్న మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది ముందే చెప్తున్నాం. ఎందుకంటే మళ్ళీ ఎక్కడైనా జస్ట్ చున్నీలో కానీ ఏదైనా ప్యాంట్లో కానీ ఎక్కడైనా రావచ్చు, అది కూడా ముందే చెప్పేసాను, రావచ్చు రాకపోవచ్చు, ఎక్కువ శాతం ఉండదు.
ఓకే చిన్న మిస్ప్రింట్ ఉండొచ్చు.
ఏదైనా ఒక్కదానికి వస్తే మళ్ళీ మాడవాలని ఇంక ముందే చెప్తున్నాం దానికి కూడా. ఇదండి,
ఓకే బాగుందండి. ఇదంతా థ్రెడ్ వర్క్ కదా పైన అంతా, బాగుంది, చాలా డిఫరెంట్ ఉంది.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ డిజైన్ అండి. ఇదంతా కూడా ఇదండి, ఇదంతా కూడా సీక్వెన్స్ డిజైన్.
ఓకే
దీనికి వచ్చేసి మనకి ఇదిగోండి ప్యాంటు చున్నీ కూడా మనకి సీక్వెన్స్ వర్క్ తోనే వచ్చింది. ఇది
ఓకే దుపట్టా బాగుందండి బాటమ్.
ఇదండి, ఇది వచ్చేసి బాటమ్. మనకి ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇలాంటి వర్క్ డిజైన్స్ మోడల్స్ అయితే చాలా వెరైటీస్. ఇదిగోండి, ఇవన్నీ కూడా బండిల్స్. ఇదిగోండి మోడల్స్ చూడండి ఎన్ని పీసెస్ ఉంటాయో.
ఓకే.
రీసెల్లర్స్ వాళ్ళు ఎన్ని పీస్ కావాలని మాకు మెన్షన్ చేసేయాలి. ఓన్ పర్పస్ అయితే కనుక ఏ కలర్ కావాలన్నది మాకు మెన్షన్ చేసేయండి. ఎన్ని పీస్ అని మీకు పంపిస్తాము. ఇదండి, ఇవి వచ్చేసి ఇలా బండిల్స్ వస్తాయి ఎక్కువ. ఇది వచ్చేసి ట్వంటీ పీసెస్ బండిల్ చార్ట్. ఇలా బండిల్ గా బండిల్ కావాలంటే పంపిస్తాము. అంటే అది కూడా మీ చాయిసే. మీకు బండిల్ కావాలంటే బండిల్, లేదంటే four pay four piece five piece bundles కావాలంటే four piece five piece bundles.
ఓకే
ఇదే ఇవన్నీ కూడా వీటిలో కలర్ chart.
ఓకే, ఏదైనా five Fifty rupees.
ఏదైనా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇదిగోండి, ఇంకా ఎన్ని పీసెస్ కావాలన్నా సరే స్టాక్ ఉంది వీటిల్లో.
ఓకే.